గతంలో నాకు మా స్వామి మంత్రాన్ని ఉపదేశించినప్పుడు మంత్రం మంత్రం యొక్క అక్షరాల అర్థాన్ని నాకు తెలియచెప్తూ ఈ అర్థాన్ని భావిస్తూ ఆ మంత్రాన్ని చేసుకోమ్మా అని చెప్పారు. ఆ మంత్రాన్ని భావిస్తూ నేను అర్థాన్ని చేసుకు అర్థాన్ని ఆ తెలుసుకుంటూ చేసుకుంటూ ఉన్నప్పుడు నాకు నాలో నాకే తెలిసింది, ఓహో మంత్రాన్ని భావించడము భావించడం అంటే ఏమిటి?
దాని అర్థాన్ని బాగుంది.
మంత్రాన్ని భావించడము అంటే మంత్రాన్ని మనం ముందు పలకడం, మంత్రాన్ని పలకడం, ఆ పలికిన శబ్దాన్ని వినడం అంటే అనడం, వినడం, ఆ అక్షరాన్ని చూడడం,
ఓ. ఉమ్.
ఆ అక్షరాన్ని చూడడం, అంటూ వింటూ కంటూ ఉంటూ. ఈ ఉంటూ అన్నది నేను చేర్చుకున్నాను తర్వాత. అలా నాకు తెలియకుండానే మంత్రం పలుకుతూ ఆ మంత్రాక్షరాన్ని చూస్తూ ఆ పలికిన దాన్ని వింటూ ఒక క్షణం ఆగి ఉంటూ ఇలాగ చేసుకోవడం అలవాటైంది స్వామి. అంటాను ఓం అంటాను, తర్వాత ఒక్క సెకండ్ ఆగుతాను, తర్వాత నమశివ అయితే వాసుదేవ అయితే అమ్మవారైతే నా అన్న అక్షరం అంటాను, ఒక్క నిమిషం ఆగుతాను, ఒక క్షణం ఒక లిప్త ఆగుతాను, మళ్ళీ మా అన్న మాటని అనేసరికి మా అన్న అక్షరం కనిపిస్తుంది, మా అన్న శబ్దం కూడా వినిపిస్తుంది, మళ్ళీ ఆగిపోతాను. ఆగిపోయినప్పుడు మళ్ళీ చూస్తే ఓం అన్న అక్షరము కనిపించలేదు, నా అన్న అక్షరము కనిపించలేదు, ఈ మా అన్న అక్షరం కూడా కనిపించట్లా, ఖాళీ మిగులుతోంది. మళ్ళీ ఆ ఖాళీలోనే సి అని అంటాను, అక్షరాన్ని చూస్తాను, వింటాను, ఒక్క లిప్త మాత్రం ఉంటాను. ఉండేసరికి సి అన్న అక్షరం కూడా మాయమైపోతుంది. మళ్ళీ వా అన్న అక్షరాన్ని నేను కల్పించుకుంటున్నాను, ఆ అక్షరాన్ని చూస్తున్నాను, అంటున్నాను, ఒక్క లిప్త ఆగాను. ఆగేసరికి వా అన్న అక్షరం కూడా మాయమైపోయింది. తర్వాత మళ్ళీ అక్కడే య అని అంటున్నాను, దాన్ని వింటూ ఆ అక్షరాన్ని చూశాను, చూసి లిప్తా ఆగాను, యా కూడా లేకుండా పోయింది. మరి ఓం నమ శివాయ అనేటువంటి ఈ ఆరక్షరాలు ఎక్కడికి వెళ్ళాయి?
మళ్ళీ ఈ ఖాళీ ఏమిటి? అలా మళ్ళీ ఒక క్షణం ఒక లిప్త ఆగి మళ్ళీ ఓం అనడం, మళ్ళీ ఆ అక్షరాన్ని అనడం, వినడం, కనడం, ఆగడం, ఒక్కొక్క అక్షరాన్ని అనడం, వినడం, కనడం, ఆగడం. ఆఖరికి ఆరు అక్షరాలు అయిపోయిన తర్వాత చూస్తే ఒక్క అక్షరం అక్కడ లేకపోవడం, ఖాళీయే మిగలడం. ఇలా జరుగుతూ వచ్చింది స్వామి. తర్వాత తర్వాత ఒక్కసారి మంత్రాన్ని కల్పించుకుని దాన్ని పలుకుతూ చూస్తూ అంటూ వింటూ కంటూ తర్వాత అనకుండా ఉంటూ ఉండడం నాకు ఇష్టమైంది. ఇక మళ్ళీ మంత్రాన్ని పలకాలని అనిపించేది కాదు, అలా ఉంటూ ఉండేదాన్ని. కానీ నాకే మీకు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఈ రహస్యమైన విషయాన్ని, మరి ఇదేమిటి ఇలాగే ఉండిపోవాలని ఎందుకుంది? ఓ ఇది సోమరితనమా, ఇది బద్ధకమా, ఇది తమోగుణమా? ఇలాగే నిద్రలోకి జారిపోతానేమో, బద్ధకమా, చేయడానికి మనసుకి ఇష్టం లేక వేస్తున్న వేషమా అని నాకే నాకే అనిపించేది స్వామి లోపల. అనిపించినా సరే ఆ మంత్రాన్ని అనడానికి మనసు ఇష్టపడేది కాదు. మరి దీన్ని నేను జ్ఞానంగా తీసుకోవాలా, స్వరూపంగా తీసుకోవాలా, తమోగుణంగా తీసుకోవాలా? అర్థమయ్యేది కాదు. నాకు చెప్పేవారు కూడా లేకపోయారు. అప్పుడు నాకు నాకే భగవాన్తో చెప్పుకుంటే నాకు నాకే లోపల స్ఫురించింది, అది తమోగుణం కాదు, అది సోమరితనం కాదు. ఎందుకంటే నీకు ఆ నిరామయమైన ఆ పరమ నిశ్శబ్దం అనుభవంలో గుర్తులో ఉంది కదా. ఆ గుర్తు తప్పితే నిద్ర కదా, మరొకటి గుర్తొస్తే తమస్సు, ఇవి రెండూ లేవు కదా అని నాకు అక్కడ జ్ఞాన ప్రబోధ కలిగింది స్వామి. అప్పటి నుంచి చాలా వరకు అలాగే ఉంటూ ఉంటూ వచ్చాను. తర్వాత తెలిసింది చిదాకాశం అంటే అదే, ఉన్నాను ఎరిగి ఉన్నాను. చిదాకాశం అంటే ఇదే, ఉన్నాను.
నిర్మలంగా ఉన్నాను, స్వచ్ఛంగా ఉన్నాను, ప్రకాశిస్తూ ఉన్నాను, ఉన్నానని అనుకోకుండా కూడా ఉన్నాను, రెండవది లేకుండా ఉన్నాను. ఎరుక మరుగుపడలేదు, అజ్ఞాన నిద్ర కమ్మలేదు, తమో గుణ గుణపు పొలుకువే లేదు, నేనే ఉన్నాను. శివోహం శివోహం శివోహం. ఈ అనుభవం చాలా చాలా ఎక్కువగా నాకు ఇప్పటి వరకు కూడా అదే కంటిన్యూ అవుతుంది. ఏదో సత్సంగం చెప్తున్నా, మాట్లాడుతున్నా, బంధుమిత్రులతో వ్యవహారాలు చేస్తున్నా కూడా దానిని ఇప్పుడు అప్పటి నుంచి కూడా అన్నీ వస్తున్నాయి వెళ్తున్నాయి అంటకుండా ముట్టకుండా ఉండడం నాకు లోపల తెలుస్తుంది. ఏది నన్ను అంటుకోవడం లేదు. కాబట్టి నేను చిదాకాశాన్ని. అప్పుడు అటువంటి అనుభూతి కలిగినప్పుడే నాకు ఒక మంత్రం నా లోపల నుంచే వచ్చింది. చిద్గగనానంద స్వరూపోహం చిన్మయోహం శివోస్మ్యహం. ఈ మంత్రం నాకు ఎవ్వరూ చెప్పలేదు. ఓహ్, నేను చిద్గగనాన్ని, చిన్మయుడను, శివుడనే నేను. అలాగా అది అనుభవంగా ఉండిపోయింది స్వామి.